అందరికీ నమస్కారం అండి. నేను మామిడికాయ తొక్కు పెడుతున్నాను. ఎందుకంటే మనకు మే జూన్లో మామిడికాయలు చక్కగా తొక్కుకాయలు వస్తుంటాయి కదా. చక్కగా తోట దగ్గరికి వెళ్ళాము, ఇష్టమైన మామిడికాయలు కోసుకొని తిని, జామకాయలు, మామిడికాయలు, రకరకాల పళ్ళన్నీ తినేసి ఇంకా తొక్కు పెట్టుకొని అయితే ఇంటికి రావాలనుకున్నాను.
దయ్యాలా?
ఇలా ముందుగా మీకు చూపించేది ఏమిటంటే మామిడికాయకు నేను కొత్త రకంగా తొక్కు పెడుతున్నాను. మామిడి ముక్కలైతే చక్కగా బాగా పుల్లటి కాయ తీసుకొని ఇలా ముక్కలు తరిగాను. తరిగి నేను కొలతల ప్రకారము, గిన్నె కొలతల ప్రకారము మీకు తొక్కు ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఆవకాయ పచ్చడి లెక్క పెట్టుకోండి. 4 గిన్నెలు అయితే అయ్యాయి ముక్కలు, 4 గిన్నెలు ముక్కలు అయ్యాయి. ఇవి నేను నా కోసము, మామిడికాయ పచ్చడి కోసము, మా ఆవకాయ కోసము, మామిడికాయ తొక్కు కోసము పెడుతున్నాను. ముక్కలు నీట్గా బాగా కాయలు నీట్గా కడిగిన తర్వాత, చెట్టు మీద కాయలు అనేది ఫ్రెష్గా ఉన్నాయి. బాగా తీసుకొని ఒక గంట అరగంట వాటర్లో వేసి ఉంచిన తర్వాత బాగా తడి లేకుండా తూడ్చి బాగా ముక్కలు కోసి ఆరబెట్టుకున్నాము. ఇప్పుడు కొలతలతో మీకు చూపిస్తున్నాను. 4 గిన్నెలు ముక్కలు అయ్యాయి కదా. సాల్ట్ అంటే ఉప్పు, రాయి ఉప్పు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో సన్న ఉప్పు అయితే వాడితే పచ్చడి అనేది అంత రుచిగా ఉండదు. సన్న ఉప్పులో అయోడిన్ ఉంటుంది కదా, అయోడిన్ వల్ల మనకు ఆరోగ్యానికి మంచిదే, కానీ చట్నీలు మాత్రం కొద్దిగా రుచి రాదనమాట. అందుకని రాయి ఉప్పు తీసుకోండి. ఎప్పుడైనా పచ్చళ్ళకు మాత్రం ఏ పచ్చడి పట్టినా రాయి ఉప్పు వాడితేనే బాగుంటుంది. 4 గిన్నెల ముక్కలకి ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆ గిన్నెతో కొద్దిగా తలకొట్టుగా ఉప్పు పోసి బాగా కలిపి పెడుతున్నాను. ఇది కొత్త రకంగా పెడుతున్నానండి. మీరు బాగా ఇష్టమైన వాళ్ళు ఇలాగే మనకు ఇంటిలో మన కాయలు అందుబాటులో లేనప్పుడు తోట దగ్గరికి వెళ్ళి ఇలా పచ్చడి పెట్టుకొని, కారం తీసుకెళ్ళలేదు కాబట్టి కారం ఆయిల్ తీసుకెళ్ళింటే చాలా బాగుండేది. అక్కడే తొక్క అనేది రెడీ అయ్యేది. ఇప్పుడు మాగాయ పచ్చడి కోసము బాగా తొక్క తీసి కాయలు బాగా కడిగి తడి తుడిచి తొక్క దూసి ఇలా మాగాయ పచ్చడి ఇలా పెడతారు. ఇవి కూడా కొలతల ప్రకారమే చేస్తున్నాను. ఈ మాగాయ పచ్చడి మా చెల్లెల కోసం అన్నమాట. ముక్కల పచ్చడి నా కోసము, మాగాయ పచ్చడి మా చెల్లెల కోసం. ఇప్పుడు ఇవి కూడా కొలిసాను కదా, 4 గిన్నెలు కరెక్ట్గా కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, అవి కూడా వేసేస్తున్నాను.
ఐదా?
దీనికి ఎందుకంటే టెంక ఉండదు, తొక్క ఉండదు. తర్వాత మనకు పైన తొక్క అంతా తీసేస్తాం కాబట్టి ఉప్పు తక్కువ పడుతుంది.
దీనికి కూడా అంతే పడుతుందా ఉప్పు?
ఇలా నాలుగు గిన్నెల సగం అయ్యాయి కదా ముక్కలు.
పెద్ద పులుపు లేదు కదా.
ఇప్పుడు నేను తలకొట్టు గిన్నెతో ఉప్పు పోస్తున్నాను. ఉప్పు రాయి ఉప్పే వాడండి, అలా అయితేనే పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది.
తొక్క తీసినావు కదా, టెంక కూడా లేదు, కొంచెం బాగుంటుంది.
ఇలా కలిపి పెట్టి మాగాయకు బాగా ఒక జాడీలో
అదే ఎక్కువ అవుతుందేమో ఉప్పు. ఉప్పు.
ఉప్పేం ఎక్కువ కాదు, కారం అంతా కలిపెడతావు.
కానీ ఒక డబ్బాలో కానీ ఎత్తి పెట్టుకున్నారనుకో, సంవత్సరం 2 సంవత్సరాలు మనం ఈజీగా అప్పుడప్పుడు తీసుకొని
చెక్కు తీసినాం కదా మనము, ఎక్కువ అయిద్దేమో.
ముక్కలు ఎక్కువ ఉన్నాయి నా దానికంటే ఒక పావు
దాంట్లో ఉప్పు కారము కలుపుకొని మనము కొద్దిగా
ఒక గిన్నె ఎక్కువ ఉందా? సరిపోతుందా మరి?
కారము మసాలాలు వేస్తావు కదా, అన్నీ ఒకసారి వేసి కలిపెడతావా?
ఇంగు వేసి బాగా కొద్దిగా గరిటతో కలిపారనుకోండి, మాగాయ పచ్చడి చాలా
ఆ పిండి
తీయమంటే తీస్తున్నా
టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది
మళ్ళీ.
ఇంకేడ వస్తుంది వేసి ఏం చేద్దాం?
మాగాయ మామిడికాయ పచ్చడి. ఈరోజు ముక్కలైతే కొలిసి
సరిపోతుంది. కారం కొంచెం ఎక్కువ వేసుకో.
ఇవి ఒక్కరోజు ముందు ముక్కలు కోసి పెట్టాను. ఇంటికి వచ్చి నేను పచ్చడి పెట్టి ఆయిల్ కలిపి తర్వాత కారం కలిపి పచ్చడి అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ మాగాయ పచ్చడికి రెడీ చేశాను. ఉప్పు కలిపి పెట్టాను కదా, ఇది కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇది ఎప్పుడైనా సరే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉప్పు కారం కలుపుకొని
ఇది తొందరగా ముగ్గాలి.
తొక్కలేదు టెంకలేదు, ఊరుతుంది.
కొద్దిగా పోపు పెట్టుకున్నప్పుడు కొద్దిగా ఇంగు వేసి కలుపుకున్నారంటే మంచి స్మెల్తో పచ్చడి భలే రుచిగా ఉంటుంది.
కారము నూనె తొందరగా వేసి ఇది ఊరినాక ఎండబెడతావు కదా.
మాగాయ భలే ఉంటుంది రుచి. మీరు ఒకసారి కూడా నేను చేసినట్టుగా
ఎండబెడతావు రోజు.
నేను కూడా పొద్దున పూట
ఇప్పుడైతే ఉప్పు కలిపి పెట్టాను కాబట్టి ఎప్పుడైనా కొద్దిగా కొద్దిగా తీసుకొని బాగా ముక్క అనేది బాగా మగ్గుతుంది.
ముక్కలు బాగా
సరిపోయినట్టు అనిపిస్తుందా ఉప్పు?
మూడో రోజుకే బాగా నీళ్ళు ఊరుతాయి. మూడో రోజు ముక్కలు తీసి కొద్దిగా ఊట వచ్చేస్తుంది అనమాట, నీరు వచ్చేస్తుంది అడుక్కు.
సరే
అట్లనే ఉంచు.
ఆ ముక్కలు తీసి బాగా మళ్ళా ఒక కాటన్ గుడ్డలో ఎండలో ఆరబెట్టాలి.
కొంచెం తగ్గినాక ఆ డబ్బాలకు సరిపోతుంది, ఊరుతుంది.
ముక్కలు బాగా పిండి ఊట వస్తుంది కదా, ఆ నీరులో ఆ ఎండిన ముక్కలు మళ్ళీ సాయంకాలము
ఎండబెడతా అంటున్నావు కదా, రేపు రోజు ఉంచి ఎండ పోసుకో, మళ్ళా డబ్బాలోకి వేసుకో. ఎండ పోసినప్పుడు డబ్బాలోకి
మళ్ళీ ఆ నీటిలోనే వేసి మళ్ళీ అలాగే ఇట్లా ఒత్తి మళ్ళీ అలాగే పెట్టుకోవాలి.
అప్పుడు ఇంత ఉండవు, తగ్గిపోతాయి.
ఇంకా అది ఎప్పుడైనా సరే మనం అప్పుడప్పుడు పచ్చడి చేసి పెట్టుకోవచ్చు. చూడండి, నేను ఇంటికి వచ్చిన తర్వాత ఒక 50 గ్రాములు మెంతులు, 50 గ్రాములు జీలకర్ర, ఒక 100 గ్రాములు ఆవాలు కొద్దిగా గోరువెచ్చగా అంటే గోరువెచ్చగా వేడి చేసుకున్నాను, పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక పావు కిలో పైనే ఉంటాయి వెల్లుల్లి. కొన్ని తొక్క తీసాను, కొన్ని తోకలు తుంచాను, కొన్ని ఏమో కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాను వెల్లుల్లి. ఇవి మెంతులు, ఇది మూడు కలిపిన పొడి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇదేమో వెల్లుల్లి పొడి, వెల్లుల్లి మిక్సీ పెట్టాను కచ్చాపచ్చాగా. కారం అయితే ఈ కారం వాడుతున్నాను. ఆయిల్ అయితే పల్లి ఆయిల్ అండి. మీరు ఇష్టమైన వాళ్ళు నువ్వుపప్పు ఆయిల్ కూడా వేసుకోండి. పచ్చడి మాత్రం సంవత్సరం 2 సంవత్సరాలు మంచి స్మెల్తో ఉంటుంది. పచ్చడి ఇప్పుడు కలుపుతున్నాను. ముందుగా శుభంగా పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మనం మిగతా అన్నీ వేసుకోవాలి, ఎందుకంటే పచ్చడి అంటేనే శుభం, లక్ష్మీదేవి సమానము. ఇప్పుడు ఆవ పొడి వేసుకోండి. ఆవ పొడి, జీలకర్ర పొడి, మెంతు పొడి మూడు కలిపి మిక్సీ పట్టాను. ఇప్పుడు అవి వేసిన తర్వాత మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్కటి అన్నీ వేసుకోండి. వేసి బాగా కలుపుకున్న తర్వాత పచ్చడి కలుపుతూ ఉంటే ఉంటుంది మజా, అంత భలే ఉంటుందండి. మా మామిడికాయ పచ్చడి పెట్టడం అంటేనే ఒక అపూర్వమైన అనుభవం. ఎటువంటి వారైనా రుచి చూసుకోవడానికైనా రుచి చూడాలన్నట్టుగా కూడా మామిడికాయ పచ్చడి పెట్టని వారే ఉండరు, పెట్టని ఇల్లే ఉండదు. అంత బాగా మామిడికాయకు ఫేమస్, మామిడికాయ ఆవకాయ పచ్చడి ఫేమస్. కారం మంచి కలర్ ఉంది, మంచి పచ్చడి కూడా మంచి కలర్ వస్తుంది. 3 మ్యాంగో వాడుకోవచ్చు, కానీ ఇది కొద్దిగా కారం తక్కువే ఉంటుంది కాబట్టి ఈ కారం పొడి వేస్తున్నాను. సూర్యనో ఏమో ఉంది దాని పేరు. ఇది కూడా ఒక్క గిన్నె, 4 గిన్నెలు ముక్కలు కదా, ఒక్క గిన్నె బాక్సు. అంటే నేను కొలిసిన గిన్నె వేరే ఉంది కదా, కాకపోతే నేను ఈ గిన్నె నిండా పోస్తున్నాను. గిన్నె నిండా పోస్తే నేను ముక్కలు కొలిసిన గిన్నెకు కొద్దిగా తక్కువగా ఉంటుంది, ఎందుకంటే కారం తక్కువే ఉంటే కూడా పచ్చడి అనేది ఎండాకాలం కదా, పిల్లలు కూడా కారం కారం అనకుండా ఎక్కువ కారం ఉన్నా కూడా తినలేరు.
కారం వేసేసాను. కారం వేసిన తర్వాత మెంతులు మనం కచ్చాపచ్చిగా పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్సీ చేస్తుంటేనే, చేతోటి కలుపుతుంటేనే గుమగుమలాడిపోతుంటుంది ఆ రూము మొత్తము. బయటికి కూడా అరే ఈరోజు ఎవరో మామిడికాయ పచ్చడి పెడుతున్నారే, భలే వాసన వస్తుందే అన్నట్టుగా అంటారు కూడా. అంత బాగా మామిడికాయ పచ్చడి పెడుతుంటే అంత స్మెల్ వస్తుంటుంది, అంత సువాసన వస్తుంటుంది. ఒక పండగ వాతావరణం లాగా ఉంటుంది మామిడికాయ పెట్టిన రోజు ఇంటిలో. అంత బాగా హ్యాపీ అనిపిస్తుంది. అబ్బా ఈరోజు పెద్ద పండగ చేసాము అన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు మెంతులు కూడా పచ్చి మెంతులు వేస్తున్నాను. పచ్చి మెంతులు వేస్తే కూడా పచ్చడి అనేది మంచి రుచి ఉంటుంది. కొద్దిగా షుగర్ పేషెంట్లు కూడా తిన్నా కూడా పెద్ద ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. మెంతు పొడి, మెంతులు వేసాను కదా. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని వెల్లుల్లి అండి సగం నేను తొక్క తీసి ఒలిసి వేసాను, సగమేమో తొక్కలు అంటే తోక విరిచాను కొద్దిగా లైట్గా, కింద తొక్క తీయకుండా లైట్గా తోక విరిస్తే మనకు ఉప్పు కారం లోపలికి వెళ్ళి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ముక్కలు అయితే బాగా నీరు ఇట్లా ఊటొచ్చేసింది. ఒక్కరోజు కదా, నిన్నటి రోజు ముక్కలు కోసి ఇలా బాక్స్లో వేసాను కదా. ఈ రోజుకు చూడండి వాటర్ ఎట్లా వచ్చేసిందో. ఊట అనేది బాగా వస్తేనే గ్రేవీ మనకు సంపూర్ణంగా ఎంత గ్రేవీ పచ్చడికి ఎంత కావాలో అంత గ్రేవీ తయారవుతుంది. ఇప్పుడు ఆయిల్ పోసి మనం ఒక 4 గిన్నెలు ముక్కలకు 1 కిలో ఆయిల్ పడుతుంది. తప్పనిసరిగా ఆయిల్ మాత్రం 1 కిలో పడుతుంది. ఉప్పు కారం ఏది తక్కువైనా ఆయిల్ మాత్రం తక్కువ కావద్దు. ఆయిల్ తక్కువైందనుకో అప్పుడు పచ్చడి అనేది కొద్దిగా స్మెల్ వాసన వచ్చేస్తుంటుంది. మీరు ఆయిల్ మాత్రం తక్కువ వేసుకోండి. ఉప్పు కారం తక్కువ తక్కువ వేసుకున్నా సరే ఇట్లా ముక్కల్ని ఆయిల్లో ముంచేసి బాగా ఇలా పెట్టుకున్న తర్వాత మనము అన్నీ మిక్స్ చేసుకున్న పౌడర్లో వేసి కలుపుకోవాలి. ఈ పౌడర్లో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఇది కూడా బాగా అంతా కలుపుకున్న తర్వాత ఆ ముక్కల్ని ఈ దీంట్లో ఆయిల్లో ముంచి వేసాం కదా మామిడి ముక్కలు, అవి కూడా ఇందులో వేసి బాగా కలుపుకుంటుంటే పచ్చడి అబ్బా మామిడికాయ పచ్చడి పెడుతున్నారు ఎవరో అన్నట్టుగా భలే ఉంటారు, భలే అనుకుంటుంటారు. ఎవరో పెడుతుంటే కూడా మనం కూడా ఈరోజు ఎవరో మామిడికాయ పచ్చడి పెడుతున్నారు, భలే వాసన వస్తుంది అని అనుకుంటాం. కానీ మామిడికాయ స్పెషలే అదే అండి. మామిడికాయ ఎవ్వరు పెట్టినా అంత స్పెషల్గా అంత మంచి వాసన మన ఇంటి వరకు వచ్చేస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఆయిల్లో వేసిన ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఇంకా కలుపుడే కలుపుడు. ముక్క చితకకుండా గట్టిగా బాగా కొద్దిగా ఒక్కరోజు కాబట్టి పెద్దగా ముక్క అనేది మెత్తగా కాదనమాట. ఉప్పులో వేసాం కాబట్టి కొద్దిగా మెత్తగా అయితే అవుతుందేమో అనుకుంటారేమో కానీ ఏం మెత్తగా కాలేదు. నేను వెంటనే ఇంటికి వచ్చేసి పచ్చడికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. వెంటనే పచ్చడి పెట్టేశాను కాబట్టి ముక్క ఫస్ట్ క్లాస్గా పదిలంగా ఉంది చూడండి. ఇప్పుడు కలపండి. మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, మామిడికాయ తొక్కు అంటేనే తెలంగాణ స్పెషల్. ఆంధ్రాలో కూడా ఇలాగే చేస్తారు కానీ ఇంకా కొంచెం పప్పు నూనె వేసుకుంటే ఇంకా కొద్దిగా రుచి వస్తుందని అట్లా చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రుచి ప్రకారం చేసుకుంటారు. చూడండి, నాకైతే ఆవకాయ పచ్చడి కలుపుతూ ఉంటే ఎంత సంతోషం ఉంటుందో, నేను కలిపినా అంతే సంతోషం ఉంటుంది, వేరే వాళ్ళు కలుపుతుంటే కూడా అంత ఆనందం అనిపిస్తుంది. ఏదో మనకు పెద్ద పండగ ఇంట్లో ఆవకాయ పచ్చడి పండగ అన్నట్టుగా అనిపిస్తుంది. మేము చిన్నప్పుడు కూడా అంతేనండి. మా చిన్నాన్న వాళ్ళు పచ్చళ్ళు పెట్టించేవాళ్ళు వేరే మనుషులతోటి ఇంట్లోనే. ఆ పచ్చడి కలుపుతుంటే అంత టేస్ట్ అనిపించేది. ఇప్పుడు కూడా ఇంకా కొద్దిగా మెంతులు ఇష్టమైతే వేసుకోండి. నేను ముందు చూపించినవి కాకుండా కొద్దిగా ఎక్కువ వేసాను. కలిపి చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. తినడానికి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు బాక్స్లో పెట్టేసుకొని మూడో రోజు పచ్చడి అనేది మూడో రోజు తిరగలుపుకుంటే పచ్చడి అనేది బాగా ఉప్పు కారము నూనె అంతా బాగా పడుతుంది అన్నమాట. ఇప్పుడు ఇదంతా బాక్స్లో ఎత్తి పెట్టుకొని గాలి ఆరకుండా బాక్సులో ఒక గుడ్డ కట్టుకొని ఒక పక్కకు అంటూ ముట్టు తగలని చోట మేమైతే పూజా గదిలోనే పెట్టుకుంటాము. జాడీ అయినా డబ్బా అయినా ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. ఇక ఎక్కడన్నా పెట్టినా కూడా సడన్గా ఏది తీయడానికి పోయినా తగులుతారు కాబట్టి పచ్చళ్ళు పాడైపోతాయి. సంవత్సరం పచ్చడి నిల్వ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తీసుకున్నప్పుడు వేరే గిన్నెలోకి తీసుకున్నప్పుడు కూడా మంచిగా చక్కగా స్నానం చేసి అప్పుడు తీసుకోవాలి. మంత్ అయినప్పుడు అస్సలు తీయకూడదు. అసలు పచ్చడే ముట్టుకోకూడదు. పక్కన గిన్నెలో ఉన్న పచ్చడి వాడుకొని తినొచ్చు కానీ ఇలా నిల్వ ఉన్న బాక్స్ డబ్బాలో కానీ జాడీలో ఉన్న పచ్చడి మాత్రం తీయకండి. చక్కగా ఏది లేని వాళ్ళు చక్కగా స్నానం చేసి ఒక డబ్బాలోకి పక్కకు తీసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు అంతా ఈ డబ్బాలో తీసి పెడుతున్న పచ్చడి అయితే నాకైతే భలే సంతోషంగా ఉంది. తోట నుంచి మన ఫ్రెష్ కాయలతో పెట్టుకున్న పచ్చడి ఎంత ఆనందం అనిపిస్తుందో అంత ఆనందం అనిపిస్తుంది. ఇది ఇంకా మూడో రోజు నేను మళ్ళీ కలిపి చూపిస్తాను. ఇంతేనండి మామిడికాయ పచ్చడి స్పెషల్. ఏమి సింపుల్గా అన్నీ రెడీగా పెట్టుకుంటే సింపుల్గా అయిపోతుంది.
మూడవ రోజు అయితే తప్పనిసరిగా పచ్చడి అనేది కదపాలి. కదిపినప్పుడే మనకు పచ్చడిలో టేస్ట్ తెలుస్తుంది. ఆయిల్ ఎట్లా ఉంది, ఉప్పు ఎలా ఉంది, కారం ఎలా ఉంది అనేది మనకు ఈ రోజే బాగా పూర్తిగా తెలిసిపోతుంది అన్నమాట. ఏది తక్కువ ఉన్నా కూడా మనం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం మూడో రోజు కలపడానికి నేను ఇప్పుడు మీకు పచ్చడి చూపిస్తున్నాడు. చక్కగా ఆయిల్ అనేది ఇలా పైన పేరుకున్నప్పుడే పచ్చడి పర్ఫెక్ట్గా ఉందని అనుకోవాలి. మనకు ఆయిల్ ఎంత పైకి వస్తే అంత పచ్చడి నిల్వ ఉంటుంది. మనకు సరిపడా ఆయిల్ నేను వేశాను కాబట్టి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇలా చూడండి ఎంత గుమగుమలాడుతుంది. మూత తీయంగానే అంత గుమగుమలాడుతుంది మామిడికాయ ఆవకాయ పచ్చడి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కని ఆవకాయ ప్రతి ఇంటిలో పండగ వేడుక. మామిడికాయ పెట్టుకోవాలనే ఒక ఆదుర్ద, ఒక మన మన ఖుషి అనేది ఉంటుంది చూడు, అంత ఖుషి అయిపోతాం మామిడికాయ బాగా మామిడికాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు. పెట్టించుకునే వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్గా పెట్టించుకుంటారు. మామిడికాయ పచ్చడి అంటేనే అంత పవిత్రంగా మామిడికాయ పచ్చడి పెడతారు. ఇప్పుడు బాగా కలగలుపుకోవాలి. కలగలుపుకున్న తర్వాత కొద్దిగా రుచి చూసుకుంటే మనకు ఏది తక్కువ అయింది అనేది దాన్ని బట్టి మళ్ళీ వేసుకోవచ్చు.
అయిపోయిందా?
ఇలా కలుపుకోవాలి. ఇది మంచిగా చక్కగా మనం ఒక బాక్స్లో వాడుకోవడానికి ఒక బాక్స్లో తీసి పెట్టుకుంటే మిగతాది మళ్ళీ కలిపి మనం మన గుడ్డ గాలిపోకుండా మనం బాక్స్ ఒక మూత పెట్టి కవర్ కట్టుకోవాలి. ఒక గుడ్డేసి కవర్ కట్టుకోవాలి. పచ్చడి ఒక్కొక్క ముక్క పెరుగన్నంలో వేసుకొని తినండి, భలే ఉంటుంది రుచి. పెరుగన్నము ఆవకాయ ఎంత ఫేమస్ మీకు కూడా తెలుసు. పెరుగన్నము ఆవకాయ, పెరుగన్నము ఆవకాయ, సాంబారు పప్పు, మామిడికాయ పచ్చడితో తింటే అంత రుచికరమైన ఉంటుంది. మా మనవరాలు వీడియో తీయమంటే తీస్తుంది.
కనిపిస్తున్నాయి.
వీడియో తీయడానికి నాకు ఒక్కదానికి తీసుకోవడానికి రాదు కాబట్టి మనవరాల్ని బతిమలాడితే తీస్తుంది. వీడియో తీస్తూ ఉంటే బయట సౌండ్ వస్తుందండి, క్షమించండి, సారీ.